ఫ్రెండ్స్, ఈరోజు మనము గొర్రెలు మేకలకు సంబంధించిన మందుల గురించి తెలుసుకుందాము. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక విషయంలోకి వెళ్తే వీటిని సీరియస్ పెట్టెలు అని అంటారు. ఇది చూడండి ఫ్రెండ్స్, వీటిని సీరియస్ పెట్టెలు అని అంటారు మామూలుగా సాధారణ వాడుక భాషలో. ఇది ఈ పెట్టె మీద ఏమని రాసి ఉందంటే ceftriaxone and sulbactam for injection I P Tezcef S B three seventy five M G అని రాసి ఉంది. ఇది చిన్న వాటికైతే రెండు పాయింట్లు లేదా మూడు పాయింట్లు వేసుకోవాలి ఫ్రెండ్స్. పెద్దవాటికైతే ఐదు పాయింట్లు వేసుకోవాలి. ఈ ఇంజెక్షన్ తోటి ఈ ఇంజెక్షన్ తోటి ఫ్రెండ్స్ ఈ ఇంజెక్షన్ అంటే ఇది ఈ ఇంజెక్షన్లు ఫ్రెండ్స్, ఇంజెక్షన్లు అంటే చిన్న ఇంజెక్షన్లు ఉంటాయి కదా, ఈ ఇంజెక్షన్లతోటి చిన్న వాటికైతే రెండు పాయింట్లు లేదా మూడు పాయింట్లు, పెద్దవాటికైతే ఐదు పాయింట్లు వేసుకోవాలి ఫ్రెండ్స్. పెద్దవాటికైతే ఈ డబ్బా మొత్తం వేసుకోవాలి, చిన్నవాటికైతే సగం వేసుకోవాలి. ఇక దీంట్లో మందు ఎలా ఉందనేది చూద్దాం ఫ్రెండ్స్. ఇట్లా ఉంటుంది లోపల బుడ్డి, ఇట్లా ఉంటుంది లోపల. ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఇంకొక డబ్బా చూద్దాం. దీన్నేమో గొర్రెలు కానీ మేకలు కానీ లేకపోతే ఆవులు కూడా మేయనప్పుడు వీటిని వేసుకోవాలి. మేయనప్పుడు కానీ మేయకుండా దగ్గి నిల్చున్నప్పుడు కానీ ఇవి వేసుకోవాలి. దీని దీని పేరు దీని పేరు meloxicam and paracetamol injection, Melox M B plus అని రాసి ఉంది. ఇది ఫ్రెండ్స్, ఇది మరి దీని దీని రేట్ ఎంతో చూద్దాం ఫ్రెండ్స్. దీని రేటు తొంభై ఎనిమిది రూపాయలు దీని రేటు. అయితే ఇది ఇదొక ఇదొక ఇంజెక్షన్ ఉపయోగించాలి, ఇదొక తొడ మీద. ఇంకొకటి మరలా మేయనప్పుడు దీని కాంబినేషన్గా ఇంకొక ఇంజెక్షన్ ఉంది. దీని పేరు oxy oxytetracycline dihydrate injection, దీన్ని లియోక్సి ఎల్ఏ అని కూడా అంటారు. ముప్పై ఎంఎల్. దీని రేటు నూట తొంభై ఎనిమిది రూపాయలు. దీని రేటు నూట తొంభై ఎనిమిది రూపాయలు. ఈ ఇది ఒక ఇంజెక్షన్ వాడాలి ఫ్రెండ్స్. అంటే గొర్రెకు కానీ మోక మేక కానీ ఒక తొడకు ఈ ఇంజెక్షను, ఇంకొక తొడకు ఈ ఇంజెక్షను వేయాలి ఫ్రెండ్స్. ఇంకా ఆ తర్వాత ఇది ఇది గొర్రెలకు సంబంధించిన జండు బామ్. దీన్ని ఏమంటారు, అయోడెక్స్ అని రాసి ఉంది దీని మీద. దీని రేటు దీని రేటు దీని రేటు ఐదున్నర రూపాయలు. అంటే ఒక గ్రామ్ ఐదున్నర రూపాయలు మొత్తం మీద. ఓకే, దీని ఒక గ్రాము వచ్చేసి ఐదున్నర రూపాయలు దీని రేటు. మరి ఎన్ని గ్రాములు ఉందో ఏంటో. ఓకే ఫ్రెండ్స్, ఇది దీన్నేమో వాసిన చోట రాయాలన్నమాట. ఎక్కడ వాస్తే అక్కడ దీన్ని రాయాలి. ఆ తర్వాత ఇప్పుడు గొర్రెలకు కానీ మేకలకు కానీ జ్వరం వచ్చినప్పుడు ఈ ట్యాబ్లెట్ వేయాలి. ఈ ట్యాబ్లెట్ పేరు ఏంటంటే meloxicam అండ్ paracetamol అని రాసి ఉంది దీని మీద. ఇది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇది ఇది విషయం ఫ్రెండ్స్. ఇక నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి friends. Okay okay thank you friends. Bye bye.